పా వెళ్ళిపోయిందిరా గిండె. గిండ్లే
చాలా బాగలేదురా రే బాబా ముందు బాబా
నేను చెప్పేది అన్ని గిండ్లే అయ్యి మీరు
పెద్దవాళ్ళు ఇక్కడ.
వాసు ఇక్కడ.
Hi friends, welcome to the village Telugu Volgs. Friends, ఈరోజు మేమైతే చేపలకైతే వచ్చాము. అంటే మా ఊరు పక్కన ఒక పంట కాలువ అయితే ఉందండి. ఆ కాలువ అయితే కట్టేశారు. అంటే చెరువులోంచి నీళ్ళు రాకుండా చేశారండి. చూడండి ఫ్రెండ్స్, మీకు కనపడుద్ది కాలువలో అంచున్న గోడ ఉంది కదా, ఆ గోడకు మరకుండా చూడండి. అంతవరకు అయితే కాలువ అయితే ఈ మధ్య వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తగ్గించేసరికి మేమైతే చేపలకైతే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మీరు చూసే ఉంటారు, బకెట్లో అయితే కొన్ని చిన్న చిన్న పట్టులు ఉన్నాయి కదా, అవిగోండి వల అయితే వేసేసారు. కొన్ని జిలేబీలు అయితే పడ్డాయి.
సంచాను చూడరా, తాడో బాడో తాడన్న చూడు, దీంట్లో ఉందిరా తాడు, జిలేబు తగిలిద్దాం.
ఇప్పుడు వాటిని అయితే మేమైతే ఇంటికైతే పంపించేస్తాము. తర్వాత మళ్ళీ మేము గిన్నెలోనే ఏం చెప్పారు కాలువలలో, వాటి కోసం అయితే వెళ్దామని చెప్పేసి ఈ పట్టు ఉన్నాం కదా, వాటిని అయితే మేమైతే ఇంటికైతే పంపించేస్తాం ఫ్రెండ్స్.
అలాగే కాబట్టి పడ్డాయి.
చూడండి ఫ్రెండ్స్, ఆ చిన్నపిల్లలు చూడండి, ఆ చా జిలేబులు ఉన్నాయి కదా, వాటిని చూడండి ఫ్రెండ్స్, ఎలాగైతే ఆ తాడుకైతే వేలాడదీసి కట్టేస్తాడు.
ఇదిగో జిలేబు నాడు దూరు,
మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
జిలేబు తాడు దూరు. చిన్నది మారి పెద్ద చేసుకున్నాం.
నాలుగు జిలేబులు
మా వాళ్ళకి ఎందుకు? వాళ్ళకి కావాలా? పరిధి కాలబరి బాబా,
వాళ్ళకి తీసుకోవాలి. మైసూర్ మనం పక్కిలు జిలేబులు తీసుకున్నప్పుడు మిగిలిన ఏమైనా ఇయ్యాలి కదా.
కాళ్ళబరి కాళ్ళబరి దాన్ని అది వాళ్ళకని తెలుసు కదా అందరికీ కాళ్ళబరి.
ఏ దొరకరా ఐస్ మొత్తం
ఫ్రెండ్స్, ఆ బకెట్లో కొన్ని చేపలు అయితే ఉన్నాయి కదా, వాటిని అయితే ఒక అబ్బాయి ఇంటికైతే తీసుకెళ్ళిపోయాడండి. అక్కడి నుంచి వచ్చేసాము. వచ్చేసి ఇప్పుడు కిందకైతే వచ్చాము. కింద పక్క రాగానే అక్కడ కొన్ని చేప అయితే మా వాళ్ళు చూశారు. అంటే వాటిని ఫస్ట్ మేము జిలేబులు అయితే అనుకున్నాము. జిలేబులు అనుకొని వలేసాడండి. వలయంగానే అందులో ఒక రెండు గెండి పిల్లలు అయితే పడ్డాయండి.
సెకండ్ల దెంగ. అంటే బాబా వాళ్ళ దూరం వాళ్ళకంట చూడు కావాలంటే. నైట్ కానీ అంటే చాలా బాగా పడవండి. మామూలు గిన్నెలు రా, కాకి గిన్నెలు ఎందుకని? కాకి నల్లగా ఉంటుంది అలాగా.
వారం జిలేబీ అన్నయ్య మామ బాగా. బండ మీద వేసావు. మా ఒక పది ఇచ్చి
తొందరరా, మాకు పట్టేసి చిక్క నిండిపోయింది. సరే రా రా అలుకురా ఎత్తుకురా ఎత్తుకురా వెళ్ళిపోతుంది పగలింగ అసలు రానని కన్నా చెప్పిరా పట్టుకుంటా.
వలదారే వలదా. మా నాన్న బేస కూర కనబడుతుంది
ఫోన్ చేయలేవా పిలుస్తా అంటే
పా వెళ్ళిపోయిందిరా గిండె. గిండెలే ఇయ్యి.
లాగే తొందరగా.
చాలా బాగాలేదురా రే బాబా ముందు బాబా
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
లేదు అంటాడు వస్తాడు.
నేను చెప్పేది అన్నీ గిండెలే ఇయ్యి. మీరు
పెద్దవాళ్ళు లేరు ఇక్కడ.
వాసు ఇక్కడ
వాడు వాసు ఫోన్ చేయి.
పక్కన
వాసు ఏ ఆట జిలాబులు ఎక్కువ ఉన్నాయా
నీకు ఈ పక్క ఎండ వల్ల అసలు మనకు కనపట్ల.
కనపడదు మనకి.
కనిపిస్తే మటుకు ఇంకో పది మందికి ఫోన్ చేస్తారు బాబు కూడా.
వేసిమంటే అంతే.
బాబు నీళ్ళ పెట్టి బాబు చిక్కమా, నీళ్ళ పెడితే నీళ్ళ పెడితే భలే వేస్తాను కదా చిక్కం నువ్వా. పడింది చూడు జిలేబీ తీసి.
నువ్వు వల్ల ఒకసారి పడుంది చుట్టూ పడుంది పడుంది ఉందా ఉందలే పోలేదులే. రే నువ్వు వల్ల దాకా నువ్వు చెక్క తెచ్చట్టు ఏమనుకోవాలి అసలు నిన్న.
వాళ్ళు వాళ్ళు చెప్పరా నీకు?
ఇందాక సినిమాలు ఎగిరి ఎగిరి చేపలు
ఆడ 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 ఎక్కువ జోగులు చేసుకుంటున్నారు జిలేబులా.
ఎత్తుకు బా పట్టుకో ఎత్తుకు బాగుంది అయితే
బతుకుపోయింది మీ పెదనాన్న.
వాళ్ళు వాళ్ళు పడతా ఉంటారు, వాళ్ళు రోజు పడతా వాళ్ళ ఓ నర్రనా వాళ్ళ భార్యకి పట్టుకు ఎత్తుకో డబ్బులన్నా వస్తాయి కదా ఒక రూపాయలు.
ఎండు కాదురా జిలేబురా పెద్దదుందా?
కాదు కాదు, అది ఎందుకంటే పోతున్నాడు మనకి
నారని చెప్పి
ఉడుం పట్టు
దాని దెబ్బ తగిలింది దానికి.
దొరికింది.
ఇదిగో
పట్టడం అంటే అట్లా పట్టాలి. చేస్తా ఇప్పటికి చేస్తా కొడతా.
అదిగో పక్కి వద్దుదే బేడ్స్ ఎందుకు అదే కాలేసి అనా వాళ్ళని అట్టలు ఇట్టుకుంటే వెళ్ళి పట్టు అమ్మ వాళ్ళమ్మడికి అంతే, ఇంకేం లేదు అడ. అవి తిరగతాటే మధ్యలో ఇదిగో ఇదిగో వల వేసిపోయింది చూడు పైన.
నువ్వు భయపడబాకు, మొత్తం నోట్లోకి వస్తాయి.
లాగు లాగు గబల్ లాగు, బొక్కలు దూరం అప్పుడు లాగేయాలి నువ్వు.
ఇగో ఒకటి రాలా.
ఒకటి వచ్చినట్టు లాగు లాగు
జిలేబే జిలేబ్ జిలేబ్ మారబడుతున్నాయి.
లాగు లాగు.
పడిపోయింది మావా.
రెండు వచ్చినాయి, రెండు రాలేదా?
ఫ్రెండ్స్ మాకంటే ముందర వెళ్ళేసి కొంతమంది అయితే పనులు అయితే వేశారు, అంటే లాగుడు వలండి. ఆ వల ఏం కానీ చూడండి ఫ్రెండ్స్ ఎలాగ పడిపోయిన చేపలు దాంట్లో అన్ని జిలేబులు పడ్డాయి. పాపం వాళ్ళకైతే ఒక గండి కూడా పడలేదు. మేమే వాళ్ళకి రెండు గంటలు అయితే ఇచ్చామండి. మా వాళ్ళైతే వెళ్తా ఉన్నారు ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, మనం కూడా ఇప్పుడైతే వెళ్దాం అక్కడికి.
పట్టుకోరా ఆడా పట్టుకోరా. ఏ అంచుకులాగా అంచుకులాగా అంచుకొస్తున్నాడు. ఉండరా అంచుకొస్తుంది.
వాసా అలా చెత్తను చూసా, ఆ చెత్త
నువ్వు లాభం లాభం మళ్ళీ నీకు
ఆ చెత్తలో ఉంది ఒకటి రెండు ఉన్నాయి గమ్ముకు బొనుకొని ఎంత వాలకలు.
జిలేబీ అన్న జిలేబీ కూర రుచి తెలుసు నీకు అసలు.
సరేని
తీ తక్కువ
వల్ల ఒకటి పని కాదు ఇంక.
ముళ్ళు కట్టినా ముళ్ళు కట్టినా ఇత్తరు ముళ్ళు వేసింది.
ఏం తారమాట జిలేబులా?
ఫ్రెండ్స్ మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, వల వేసి వల అయితే పునుకుతున్నారు. అంటే మామూలుగా వల లాగితే అవి కళ్ళు పగలగొట్టుకుని వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పి వీళ్ళు నీళ్ళలో దిగారు. ఒక అబ్బాయి దిగడం అయితే కాళ్ళ జారి పడిపోయాడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ అబ్బాయికి తడిచిపోన్నాడు బాగా. కాకపోతే పునుకుతున్నారు కానీ ఒక చేప కూడా పట్టలేదు. అయినా కానీ ఒక చేప కూడా దొరకలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఒక చేప అయినా పడతారు లేదో చూడండి మీరు. కానీ
ఏంది ఇది?
ఏ గిండి
గిండి పిల్ల
పైకి కూడా పోయింది గిండి పిల్ల, అది కాకుండా
మీరు వాళ్ళకు పైకి ఉన్నాడు.
నేను ఉందో పాసి కడుతుంది ఇట్లా.
బాగుపడి చూడు.
జిలేబీ లేదు, పాస్వర్డ్ కావాలంటున్నాను.
ఈ పెద్ద అయితే వాళ్ళ అమ్మ గిండ్లు వద్దంట, జిలేబుల వరకే దాన్ని అంటుండే.
కాదు, వాళ్ళు తీసుకొస్తారు మీరు, వాడికి దండాలు ఎక్కువ అయిపోయిందా?
దిగుడా వాడు అవతల పాలు కడుతు పాలు చల్లగా వెనక్కి దిగాడు, చూడాడు దిగాడు.
వెనక ఆయన మెట్ల మీదగా దిగేది ఆయన కిందకి.
మాసంలో పగిలినట్టు పాపం.
జారిపోయింది.
మాకలు పడలేదు, వెనక్కి పడ్డాడు పిల్లడు.
ఈ చెయ్య మాసయ్య ఇది పగిలి ఎర్రంగా.
ఇద్దరే సీర గట్టి గట్టిగా
అదేంది కదా
ఇదే
లేడు మీరు.
పాపకుండా అట్టుండే అట్టు పెడదాం.
ఫ్రెండ్స్ మొత్తానికైతే అలాగా పునికి ఒక జిలేబీ అయితే పట్టారు. చూ అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి చేతులతో ఉంది. ఆ అబ్బాయి అండి అక్కడ దిగడం పాచునేసరికి జారిపోయి పడిపోయాడు. మోచేతికైతే చిన్న గాయం అయితే అయింది ఫ్రెండ్స్.
అలా చెక్కలు తీసుకో. మంచిగా పగలేదు అసలు. చాలే, సరిపోతుంది కొరత.
ఆ మాత్రం ఆ మాత్రం రెండు మూడు దాకా.
ఇంకా మాదిరి
మీరు వాళ్ళగా
చెక్కలు తీసుకో.
తిరిగిందా?
వచ్చేసింది అన్నమాట.
వాళ్ళ వాళ్ళ
వాళ్ళ వాళ్ళది
వాళ్ళదే.
చికెన్ డిపోయినకా
కడిపిందా కడిపిందిరా సరే అయిపోయిందిరా.
ఏ జిలేబా
నా దాంట్లో ఇంకో దాంట్లో పడిపోయింది అన్నమాట.
అది కాదు, ఇంకోటి జనపల్లి నువ్వు కూడా పైకి ఎక్కు, పైకి ఎక్కు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఆ గిన్నెలు చూడండి, మా వాళ్ళు చిక్కం లేకుండా అడగ తీసి వెళ్ళిపోతున్నారు. ఇదేనండి ఆ గిన్నెలు, కనీసంగా ఒక కాలు కిలో లేదా అర కిలో లోపల అయితే ఉంటుంది. ఇటువంటి అయితే చాలా అయితే పట్టాము మేము. ఆ చిక్కం అయితే వెనకాల ఉంది చూడండి ఫ్రెండ్స్. ముందర ఇంకో వలేశారు, అయినా కానీ చేపలు దాన్ని పగల కొట్టుకుని వెళ్ళిపోతున్నాయి కానీ గట్టిగా అయితే రావట్లేదు ఫ్రెండ్స్.
చూడు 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 చేపలు చూసాను.
బాబు రెడీగా రా.
ఇంకో పుణుకు పండ్రా. ఓ ఆపు ఆపు.
ఎన్ని మీరు
ఒరే ఇది వల్ల బట్టరా, ఛే వల్ల బట్టరా నాయన అంటే
ఒకటే బిడ్డని కాడ
చచ్చిపోయిన చేప ఉంది పట్టుకు నువ్వు.
వచ్చేసి రెండు వచ్చేసి నీ కాడకే.
ఇదిగో కూడా ఎండే ఎండే గిండే.
రే
రే బాబా, పక్క ఈ పక్క ఇటుకరా. ఏయ్
ఏ నువ్వు కూడా దిగలవా?
ఇదిగో అది ఆడ ఆడ మళ్ళీ వాసు కూడా సరిపోయింది.
వదరా పెద్దది సాయిసా
పాస్ కలిపి పాసిడా పగిలే వస్తాయా?
ఇదిగో అదిగో అదిగో వస్తాడు అదిగో.
అదిగో సార్
ఒరే ఒరే ఒరే
తెలుసు, పసుపు అంటే ఫ్లవర్ అని తెలుసు, పైరు అని తెలియదు.
మొత్తం వేసేదా?
కేజీలు ఉందిరా, వాళ్ళ పగిలిపోద్దా?
ఏ
నేను పెద్ద
నా
రెండు నాలుగైదు కేజీలు ఉంది అది.
ఏంటిది కలిపెట్టు.
కొనకరా అంచనా ఎంత కొనకరా
కాల్ కేజీ ఉంటాయా?
కాలు కిలో
కదిలిచ్చా దాన్నే ఇప్పుడు ఉంది చూడరా బాబా,
కావాలరా
ఇంకోటి ఉండాలా?
ఉంటే అది మీరు అయిపిస్తుంది.
సరైనది ఉంది.
ఏంగా కలిపెట్టు, ఏంగా కలిపెట్టు, ఏంగా కలిపెట్టు, వెళ్ళిపోద్ది. కానీ
నా వల్ల పగల పడింది.
వాళ్ళ కొంచెం అయితే వెళ్ళిపోద్ది లైట్గా.
చాలా బాగా కొనకరా రే ఎత్త మాకు అది ఆడ బాధలు నువ్వు అదైతే తగిలితే వదిలేదేవా?
ఎలా ఉంది అది?
వాడు
దానికి ఆయన కదిలిచ్చాడు ఇంకో పెద్ద పెడితే
కదిలిరా.
పెద్దన్నట్టుండవు. ఇంకో ఎడకొచ్చి తగిలింది దానికి.
చేపలు పడుతున్నా.
బహుశా
అదిగురా అదిగురా ఆడరా.
ఇప్పుడు శాసనం భాగం లోనర్కి ఇప్పుడు
చూసాడు కాబట్టి
పాపం శాసం ఒక్కడైతే ఈ పాటికి ఎందుకు ఎంత కమ్ముక బేబీడా దీనిలో చికెన్ చేసింది.
ఫ్రెండ్స్ ఇందాకైతే పునుకు పట్టారు కదా, ఇందాకైతే ఒక గండి అయితే పట్టారు. ఇప్పుడు కూడా అలాగే వల వేసి మళ్ళీ పునకతో వెళ్ళారండి. కాకపోతే ఒక అబ్బాయి అయితే అది చేప పూస అంచున ఉంటే అక్కడే కళ్ళబెట్టంగానే అది పూస పోసుకొని అయితే బయటకు అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అది కూడా తవడతా ఉన్నాడు కదా, ఈ పక్క అబ్బాయి అయితే చేప అయితే పట్టేశాడు, ఈ అబ్బాయి అయితే పట్టలేకపోయాడు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఈరోజు చాలా చేప అయితే మేము పట్టాం ఫ్రెండ్స్. మీకు కూడా ఆ చేపలు చూపిస్తాను నాకు నేను. ప్రస్తుతానికైతే మా వేట అయితే జరుగుతూ ఉంది. అది కూడా ఫ్రెండ్స్ ఒక గిన్నె అయితే పట్టేశాడు. ఆ అబ్బాయి అయితే పట్టడం ఒక దాని అయితే పాకొట్టేశాడు ఫ్రెండ్స్.
కుసేలా కుసేలా ఆయనకి
నూనె పక్కులు మొత్తం పక్కులు ఇదిగో తూలో చేస్తాయి.
నువ్వు వండుకుందానికి చేపలానికి
మా జిలేబీ తీసుకురా, తీసుకురా, ఇటు బాజు ఎండేసుకుంటున్నాడులే.
అంటే అసలు
అదిగో ఆ జిలేబీ తీసుకురా మా.
ఎండు చేపలు
ఎండు చేపలు
లే ఏం లేదు ఇక్కడ.
ఎందుకు బతకడం?
తూలేసి
వేరే రా, నిదానంగా వస్తున్నావా? ఇంటికి వాళ్ళలేదు నీకా?
ఇదిగో పెద్ద జిలేబీ తూలు ఎదురొస్తాడా?
అందుకే
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే చేపలు అయితే పట్టేసాము. పట్టేసి పట్టేసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని అయితే పట్టాము అవేనండి మేము పట్టినైతే గిండ్లు. ఆ గిండ్లతో పాటు కొన్ని జిలేబీలు కూడా పట్టాము. అవి అయితే ఈ చెక్కలో ఉన్నాయండి. అవి కూడా కింద పోయేస్తారు. తర్వాత అయితే మేము బాగాలు పెట్టేసుకొని అయితే ఆ చేప అయితే తీసుకుంటాం ఫ్రెండ్స్. జిలేబీలు అయితే ఎవరు తీసుకోవట్లేదు, ఒక అబ్బాయి అయితే తీసుకుంటున్నాడు. ఆ అబ్బాయి తీసుకుని వెళ్ళి వాటిని అయితే కోసి ఎండేస్తాడంట. చూడండి ఫ్రెండ్స్ చేపలు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అయితే పట్టామో, ఎన్ని పట్టామో. ఇవన్నీ అక్కడే పెట్టింది, ఆ కాలంలో పట్టాము. కొన్ని గిన్నెలు ఉన్నాయి, ప్లస్ కొన్ని కొన్ని అయితే పులుసు పెక్కలు ఉన్నాయి. అవి కనిపిస్తాయి చిన్న పెక్కలు మీకు. అవి అయితే మేము పులుసు పెక్కలు అయితే అంటాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మా వాళ్ళతో బాగా అయితే పెడుతున్నారు
కూరలో సీనియర్
మాజుకొడికి నీకు కావాలేంది?
నాకు నాలుగు ఏడు పెడతాను.
ఏంది ఐదు గుట్లు పెట్టు? ఓ నాకు రెండు గుట్లా కా కావాలా?
వద్దు నీకు ఐదు మంది మనం
అంతే అంతే.
ఐదు మందిలో నువ్వు ఎదురు ఆవిడ చేస్తుంటారు కానీ.
పుష్ప పుష్ప అలా మూడు సార్లు ఎక్కువ వాసన వస్తుంది. కేజీలో లేవు నాలుగు వరకు.
ఫ్రెండ్స్. బాగా అయితే మేము పంచుకుంటా ఉన్నామండి. ఈ విధంగా పంచుకొని అయిపోయిన తర్వాత ఎవరు భాగం అయితే తీసుకొని వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన నెక్స్ట్ అయితే మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.